హాయ్ అండి, welcome to మన Radhika యూట్యూబ్ ఛానల్. ఈరోజు వచ్చేసి మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందామండి. క్రాస్గా వేసేసి బ్యాక్ పార్ట్ కట్ చేసాం కదా, దాన్ని కింద వైపు 2 ఇంచెస్ ఫోల్డ్ చేసేసుకొని యాజ్ it is అది ఎలా ఉందో అలాగా మనం ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టు డ్రా చేసుకున్న తర్వాత ఫ్రంట్ నెక్ ఒక్కటి మాత్రమే మళ్ళీ దాన్ని పెట్టి డ్రా చేసుకుంటానండి. ఖర్చుతో సహా పెట్టుకుంటానండి ఫ్రంట్ నెక్ మాత్రం. ఎందుకంటే ఫ్రంట్ నెక్ ముందు కొంచెం ఎక్కువైనా కానీ కిందకు దిగిపోయి జాకెట్ షేప్ మొత్తం పోతుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా అయితే డ్రా చేసుకోవాలండి. నెక్ డ్రా చేసుకున్న తర్వాత కింద ఒక 1 ఇంచు క్రాస్ పెట్టేసుకొని గీసేసుకున్న తర్వాత కట్ చేసుకోవడమేనండి. ఇంకా యాజ్ it is ఎలా ఉందో అలా కట్ చేయొచ్చు. మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేయండి అండి ఛానల్ని. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి అండి. ఎలా ఉందో అలా కట్ చేసేస్తే నీట్గా అయితే వస్తుందండి. Thank you for all అండి.